రెండో పెళ్లి వాడితో పెళ్లి పీటలు ఎక్కబోతూ ఉందట రష్మి గౌతమ్. ఇక ఒక్కసారిగా ఆ మాట విన్న సుధీర్ కూడా షాక్ అయిపోయారట. వెంటనే రష్మికి కాల్ చేసి కూడా మాట్లాడినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక సుధీర్ రష్మిల గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. సోషల్ మీడియాని షేక్ చేస్తున్న సుధీర్ రష్మిలు బుల్లితెరలో ఒక స్టార్స్ అని చెప్పాలి. వారు ఒకవేళ అద్భుతంగా నటిస్తారు. ఒకవేళ ప్రోగ్రాంకి వచ్చారంటే కథం, ఇక ఆ ప్రోగ్రాం అయితే ప్రతి ఒక్కరు కూడా చూస్తారు. అలాంటి సుధీర్ రష్మిలు మరి ప్రేమించుకుంటున్నారని దాదాపు 10 సంవత్సరాలకు ఎక్కువగా వినిపిస్తుంది. అయినప్పటికీ కూడా పెళ్లి పీటలు ఎక్కలేదు ఇంతవరకు. వారిద్దరి ప్రస్తావన కూడా ఎవరి ఇళ్ళల్లో కూడా రాలేదు. అటు సుధీర్ ఇంట్లో కానీ ఇటు రష్మి ఇంట్లో కానీ ఎప్పుడు కూడా ఇలా ప్రేమించుకుంటున్నారు, మరి పెళ్లి చేసుకోర్రి అని కూడా ఇంతవరకు ఎట్లాంటి న్యూస్ అయితే వైరల్ కాలేదు. కానీ మొత్తానికైతే రష్మి ఇలాంటి పని చేస్తుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండడు. రెండోసారి అంటే రెండో పెళ్ళి అయిన అతనితో మరి రష్మి పెళ్లి చేసుకోబోతుందనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ మొత్తానికైతే ఈ విషయం తెలుసుకున్న సుడిగాలి సుధీర్ కూడా రష్మికి ఫోన్ కాల్ చేశారట. ఏంటి రష్మి ఇలా చేస్తున్నావు, ఎందుకు అలా చేస్తున్నావు, నేనున్నాను కదా, నన్ను మర్చిపోయావా, నేనంటే ఇష్టం లేదా అంటూ కూడా మరి సుధీర్ రష్మికి ఫోన్ చేసి మాట్లాడినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.